జిల్లాలో ఒక అద్భుతమైన సన్నివేశం జరగబోతున్నది. ఈ డిసెంబర్ మాసంలో అయ్యప్ప స్వాములందరూ నిజంగా అక్కడ ఉపస్థితి కావాల్సినటువంటి అవసరం ఉంది. అయ్యప్ప పంచవిధ దేవతా ఉపాసక అధిష్టాన దేవత గనక అనుగ్రహం పొందడానికి శ్రీ మహాదేవుడి యొక్క, మహావిష్ణువు యొక్క శక్తి, అమ్మవారి యొక్క, అంతేకాకుండా సూర్యోపాసన, మన సనాతన హిందూ ధర్మంలో చెప్పబడ్డ సూర్యోపాసనకు సంబంధించినటువంటి సూర్యనారాయణ మూర్తి యొక్క, అదేవిధంగా గణపతి యొక్క, మన శంకర భగవత్పాదుల వారు ఆరో ఉపాసనను మనకు సూచించినటువంటి షణ్ముఖ ఉపాసనకు సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఆరు దేవతల యొక్క మహత్తరమైన పూజ, దానితో పాటు సహా హోమం డిసెంబర్ పదకొండవ తేదీ నందిపేట్ మండలం ఒక కన్యస్వామి నిర్వహిస్తున్నారు. అందరు కూడా రావాలి, తరించాలి. కౌల్పూర్ అనే గ్రామంలో ఆ కార్యక్రమం, మహత్తరమైన కార్యక్రమం జరగబోతున్నది. అందరూ కూడా రావాల్సి ఉంటుంది. అయ్యప్ప అనుగ్రహ సిద్ధిరస్తు.